అయితే మీరు చెప్పినట్టు మొత్తం ప్రపంచం అంతా అంటే మొత్తం జీవరాశులంతా నాశనం అయిపోరు.
70% పాపం పెరిగిపోయింది కాబట్టి, అక్రమాలు, అన్యాయాలు, మోసం పెరిగిపోయింది కాబట్టి ధర్మబద్ధంగా ధర్మానికి విరుద్ధంగా ఉన్న వారికి మాత్రమే ఆయన దుష్టశక్తి సృష్టించి దుర్మార్గం చంపిస్తున్నాడు.
70% నాశనం అయిపోరు.
దుష్టశక్తిని సృష్టించి పంపిన దుర్మార్గం తప్ప నమ్మండి అయ్యా, ధర్మాన్ని కాపాడ ధర్మమే రక్షించి భక్తితో నా మాట నమ్మండి అయ్యా అంటారు.
అప్పుడు మన వీరబ్రహ్మేంద్ర స్వామి మన ఇండియా వాళ్ళకి తెలుసు అండి, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తెలుసు.
ప్రపంచవ్యాప్తంగా kalagnanam తెలిపిస్తుంది. లోగాను మాగాను లోకల్లకం వల్ల kalagnanam చూడ చేసిన వాక్కున దైవమే లేదన్నవాడు ఆకు రాలినట్టు రాలిపో.
అంటే అమెరికా, రష్యా
వాక్కున దైవం లేదు, నాస్తివాడు దేవుడు లేడన్న వాడుకు భూమి మీద స్థానం లేదు, అయిపోయింది.
అంటే అమెరికా, రష్యా అది వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది kalagnanam ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా.
తెలిసిపోతుంది.
ఇప్పుడు ఏముంది సార్, చిన్న ఇష్యూ జరిగితే మన ప్రపంచవ్యాప్తంగా నిమిషాల వ్యవధుల్లో మనం అంతా అన్ని టీవీల్లో పేపర్ ఇక్కడ అంతా వెళ్ళిపోతుంది, ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తుంది. కాబట్టి అసలు ఈ kalagnanam వీరభద్ర స్వామి చెప్పిండు, ఎప్పుడో చెప్పింది మొత్తం ఆయన లోగాను మాగాను లోకలోకముల kalagnanam చూడ తెలిసినయ్యా, వాక్కున దైవం లేదన్న వాక్కున రాలిపోయారు అన్నాడు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా వీరభద్ర స్వామి మహిమలు తెలిసిపోతాయి. అప్పుడు కందిమల్లపల్లకు వీరభద్ర స్వామి ఆలయాలు కిటకిటలాడతాయి. ఇంకా
కిమ్ అని ఒక అతను ఉన్నాడండి, కిమ్ అని, నార్త్ కొరియా కిమ్.
అవును,
ఆ కిమ్ కానీ, పుతిన్ కానీ, ఆ ఉక్రెయిన్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా నమ్ముకోవాల్సిందంట వీరబ్రహ్మేంద్ర స్వామిని.
పుతిన్, అవును. నమ్ముకోవాల్సిందంటే ఇప్పుడు భక్తిపరంగా ఉన్న వారికి ఏ భయం లేదు సార్. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మిమ్మల్ని కాపాడు. ధర్మానికి వ్యతిరేకం ఉంటే ప్రళయాలు భూకంపాలు వదలుస్తున్నామని చంపేస్తాయని చెప్తారు. కాదు,
ఓకే. అంటే కూర్చున్నవాడు కూర్చున్నట్టే, పడుకున్నవాడు పడుకున్నట్టే.
ఇప్పుడు మనం హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ మాట్లాడుతూ డ్యాన్స్ చేస్తూ అట్లానే పడిపోతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సమస్యపోతున్నారు. పడుకున్న వారు నిద్రలోనే సమస్యపోతున్నారు.
అవును,
నిద్రిస్తున్న వారు నిద్రలో సమస్య పోయారంటే మనం జర్నీ చేస్తున్నాం, రాత్రి టైం జర్నీ చేస్తున్నప్పుడు బస్సులో కానీ ట్రైన్లో వస్తున్నప్పుడు అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు లేకుంటే అది పడిపోయినప్పుడు నిద్రలో సమస్య పోవడం, భూకంపం వచ్చిన పడుకున్న వారు పడుకున్న చచ్చిపోతున్నారు. ఆ విధంగా మనం చూస్తూనే ఉన్నాం.
చూస్తున్నాం అండి, ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ బ్రహ్మంగారు చెప్పారు.
చెప్పింది 100కు 100 జరుగుతూనే ఉంది సార్.
స్వామి, ఇప్పుడు కల్కి సినిమా వచ్చిందండి ఇది. ఆ కల్కి దానికి దీనికి సంబంధం ఉందంటారా?
కల్కి అనేది కమర్షియల్, అది సినిమా, అది వాళ్ళు బిజినెస్ వ్యాపారంగా తీసిన కానీ అసలు కాలజ్ఞానానికి కల్కి దీనికి చాలా సంబంధం లేకుండా తీశారు. వాళ్ళకి అవగాహన లేదు.
సంబంధం.
నిజంగా ఇది చదివితే అది కల్కి సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని చూసి మీరు ఒక సినిమా కూడా తీయచ్చు, 2034 కలియుగాంతం వీరవంశ kalagnanam.
ఓకే.
అది ఏం చెప్పాడు చాలా స్పష్టంగా చెప్పాడు. అసలు కల్కి సినిమాలో ఏమీ చూపలేదు, కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఏమీ లేవు అక్కడ, ఏమీ లేవు,
ఏమీ లేవు అన్నమాట. అయితే వాళ్ళు ఏంటంటే డబ్బులు సంపాదించాలనుకుని కానీ మన కల్కిను అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కల్కికిను ఆ కల్కి సంబంధమే లేదు.
సంబంధం లేదు.
రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు విజయవాడలో ఇలా పెద్ద అంటే ఈ బుడమేరు పొంగి, మీరు బుడమేరు గురించి విన్నాను కానీ ఇంత పొంగటం, ఇంత వాగులు పొంగటం, విజయవాడ అంతా మునిగిపోవడం చాలా విచిత్రంగా ఉంది. kalagnanam చెప్పారండి ఇవన్నీ.
కాలజ్ఞానంలో ఈ ప్రతి వాక్యం స్పష్టంగా చెప్పబడింది సార్. కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గ ఉప్పుబోణ అని చెప్పింది అనమాట. కాబట్టి అది 2030 లోపల
అంటే కృష్ణా నది పొంగి దుర్గమ్మ గారి ఇది ఉంది, ముక్కు పుడక టచ్ చేస్తుంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటారు?
అది 2030 లోపల జరుగుతుంది సార్. 2030 లోపల జరుగుతుంది. సాధారణ సంవత్సరం అలా జరుగుతుంది.
అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఈ ప్రళయం మొన్న ఒకసారి శ్రీశైలంలో అన్ని కూడా వచ్చినట్టుంది, ఇవన్నీ కూడా చెప్పారు.
మొన్న రీసెంట్గా మనకు కొండ చర్యలు విరిగిపడ్డాయి వయనాడు కేరళలో దాదాపు 500 మంది చనిపోయారు.
వయనాడు.
ఆ తర్వాత న్యూ గీనాలో అక్కడ 2000 మంది చచ్చిపోయారు. కొండ చర్యలు అంటే మనకి ఈ కాలజ్ఞానంలో చెప్పినమాట, లక్షలాది గొర్రెలు జరుపు వేలాది మంది చచ్చిపోతారని kalagnanam చెప్పండి.
అసలు ఏంటంటే కనకదుర్గ గుడి అని మీకు ఐడియా ఉందండి? ఆ కథ కానీ ఏమన్నా?
కనకదుర్గ నెలకోసారి పోతాం కదా సార్, రీసెంట్ కూడా పోయాను.
ఏంటి అసలు ఏంటి అంటే ఇంకేం చెప్పారు విశేషాలు? అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో
అంటే ఎక్కడ ఏ చిత్రం జరిగినా, ఎలాంటి ప్రళయం వచ్చినా, ఎలాంటి చిత్రం సంఘ జరిగినా ముందుగా వీరభద్ర స్వామి గురించి అందరూ చర్చించుకోవడం కాకుండా మనకు చెప్తుంటారు.
బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు అని చెప్పి
కానీ అసలు ఏంటి ఆయన ఎక్కడ ఏం కథ, స్వామివారి యొక్క ఆయన పుట్టు రహస్యం ఏంది, ఆయన పుట్టు పర్వతాలు ఎవరు తెలుసుకుంటలేరు. ఆయన సమాధి, జీవ సమాధి, స్వామివారి సమాధి కందిమల్లేపల్లె.
ఓకే అండి. అయితే నేనేమంటున్నానంటే ఈ అసలు ఏమేమి చెప్పారు విశేషాలు అసలు ఇప్పుడు అంటే విజయవాడ ఏమేమి చెప్పారు విషయాలు వస్తే తెలుసుకుందామని.
కాలజ్ఞానములు అంటే వేప చెట్టుకు అమృతం కారేనాడు. అంటే మనకు వేప చెట్టుకు దానికి ఎన్నోసార్లు అమృతం కారుతుంది. పంది కడుపున ఏనుగు పుట్టేనన్నాడు, అది కూడా జరిగిపోయింది. ఎద్దులు గుర్రాలు లేకుండా బండ్లు నడిచేనాడు, లేకుండా బండ్లు నడిచాను.
ఎద్దులు గుర్రాలు లేకుండా
మనం చూస్తున్నాం సార్, కార్లు, బస్సులు, లారీలు ఇవన్నీ ఎద్దులు గుర్రాలు లేకుండా నడుస్తున్నవి.
మాయశక్తితో మాట్లాడటం.
మాయశక్తి మాట్లాడేను అన్నాడు. అంటే మనం చూసే ఇప్పుడు మొబైల్స్ కానీ టీవీల్లో కానీ దాంట్లో మాయశక్తి మనుషులు లేకుండానే మాటలు వినపడుతున్నవి. ఈ విధంగా స్వామివారు చెప్పినట్టు అనేకం జరిగింది. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టి విపరీతం చచ్చేరుమా, కొరంకని జబ్బు కోటి మందికి తగిలి కోడిలా తూలి చచ్చేరుమా అన్నాడు. మన దేశానికి ఈశాన్యం వలన చైనా ఉంది. చైనాలో ఇది
కరోనా వచ్చి ఓ అది
kalagnanam చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ విధంగా స్వామివారు చెప్పినట్టే దాదాపు కోటి మంది చచ్చిపోయినాడు.
అవునండి.
2013లో కాశీలో గంగలు పెరిగి 6000 జనులు బురదలో చిక్కి చచ్చేరా అన్నాడు కాలజ్ఞానులు. 2013లో మీరు చూసుకోవచ్చండి, 6000 మంది కరెక్ట్ 6000 మంది చనిపోవడం జరిగింది.
అయితే ఇంకా విశేషాలు ఇంకేం అంటే ఇంకేమి ఈ గ్రంథంలో ఏమేమి చూసారు అంటే అయిపోయిన విషయాలు కాకుండా ఇప్పుడు ఇంకా జరగబోయే విషయాలు ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు మనకు ప్రస్తుతం గురించి చెప్పమంటారా?
బ్రహ్మంగారి kalagnanam అంటే అందరికీ తెలుసండి. ఇది మీరు ప్రత్యేకంగా దాని మీద పరిశోధించి ఒక గ్రంథం రాశారండి. అంటే జరిగిన విశేషాలు, జరగబోయే విశేషాలు, ఇప్పుడు జరుగుతున్న విశేషాలు అన్నీ కూడా రాశారు. చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు ఈ బుక్లో, నేను ఈ చూపించిన బుక్లో అన్నీ కూడా చదువుతుంటే అన్నీ నాకు కనపడుతున్నాయండి. ఒక్కసారి మీ ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను నేను.
ముందుగా మా గురుదేవుడైన శ్రీ శ్రీ జగద్గురు శ్రీమద్ పోతులందరి అఖండ అనంతకోటి సాష్టాంగ నమస్కారం తెలియజేసుకుంటూ, వీరం వీర భయాది తత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాది వీరం హరిం వీరేంద్ర గణయోగి మానస చరమదాంత విద్యాకృతం విరాచార్య మహం భజామి సతతం శ్రీ వీరనారాయణం జగద్గురుం భజే. విరాట్పత విఖ్యాతం సిద్ధానంద ప్రయోగం కాలజ్ఞాన ప్రవర్తనం వీర బ్రహ్మ గురుం భజే. సర్వతీర్థమయం దేవి వేద దేవాత్కం శివం సురభిం యజ్ఞశ జరణి మాత్రం నమామ్యహం.
అయితే చాలా విషయాలు మాకు తెలిసినంత వరకు అండి, ఒక ఈ దేశానికి ఆడవాళ్ళు పరిపాలిస్తారని అప్పుడు ఏంటంటే ఇందిరాగాంధీ పరిపాలించింది కదా, భర్త లేని ఒక మహిళ అని.
ఇందిరాగాంధీ గారు
అలాగా
స్వామివారి kalagnanam ఏం చెప్పారంటే 6 సంవత్సరంలో ఏకరీతిగా అంబ ఒక అవని పాలించేను అన్నాడు. ఇందిరాగాంధీ గారు 3 సార్లు మన దేశానికి ప్రధానమంత్రి చేశారు. మొదటిసారిగా 1966లో, సెకండ్ టైం 1967లో, మూడవసారి 1971 నుండి 76 వరకు. యాక్చువల్గా మూడోసారి ఏంటంటే ఎవ్రీ 5 సంవత్సరాలకు ఒకసారి మనకు ఎలక్షన్ అసెంబ్లీ మన పార్లమెంట్ రద్దు కావడము, మళ్ళీ ఎలక్షన్ కావడం జరుగుతుంది. కాకపోతే యాక్ట్ ఆఫ్ పీపుల్స్ కింద ఇందిరాగాంధీ ఏం చేశారంటే 2 సంవత్సరాలు దాన్ని ఎక్స్టెండ్ పెంచారనమాట. తర్వాత మళ్ళీ 1977లో పార్లమెంట్ రద్దు చేశారనమాట. ఆ విధంగా 1971 నుండి 77 వరకు 6 సంవత్సరాలు ఏకరీతిగా ఎలక్షన్ జరగకుండా పాలించడం జరిగింది. అదే స్వామివారి kalagnanamలో అంబ ఒకటి 6 సంవత్సరంలో ఏకరీతిగా, అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది, ఎలక్షన్ జరగకుండా మా దాని కింద చేయడం జరిగింది.
రాశారన్నమాట. ఇంకా వర్షాల గురించి చెప్తారండి, రక్త వర్షం.
జలపై చెప్పలేదంటనకపోయ్యేరు నరులార గురుని చేరి మొక్కుతే బ్రతకనే చేరు, చెప్పలేదంటనకపోయ్యేరు తప్పదిదిగో గురుని వాక్యము తప్పుదోవల బోవు వారల చప్పరించు మింగు శక్తులు చెప్పలేదంటనకపోయ్యేరు మొప్పెతనమున మోసపోయ్యేరు అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేలనో గుప్పు గుప్పున దాటిపోయ్యడు గుర్ర పలుగుడు ఏర్పడును చెప్పలేదంటనకపోయ్యేరు నరులార గురుని చేరి మొక్కుతే బ్రతకనే చేరు.
అంటే ఈ విషయాలన్నీ మామూలుగా చెప్పండి. ఇప్పుడు అన్నీ మీరు ఒక పాటలాగా పాడారు.
అవును, లోకమందలి జనములంతా నీరు నిప్పున మునిగిపోతారు.
ఈ విషయాలు
నీరు నిప్పు జలప్రళయం, జలప్రళయం తుఫాన్లు వస్తాయి.
జలప్రళయం
ఊళ్ళకు ఊళ్ళు, గ్రామాల గ్రామాలు ఒకటే గంటల ఒక సంవత్సరం పడాల్సిన వర్షము 2 గంటలు పడిపోతుంది. ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోతాయి.
మొన్న దుబాయ్లో కూడా అలాగే పడింది.
అవును, దుబాయ్ సంగతి అదే 1.5 ఇయర్లో పడాల్సిన వర్షము ఒక గంటన్నరలో పడ్డది. అసలు దుబాయ్లో వర్షాలు పడవు అసలు, అక్కడ ఒక గంటలనే పడింది.
అటువంటిది ఒక గంటలో. ఇంకా అంటే ఇంకేం మీరు
లోకమందలి జనం నీరు నిప్పు జలప్రళయం అణుబాంబులు ఇప్పుడు మన ఉక్రెయిన్ రష్యా కొడుతుంది, ఆ అణుబాంబులు వేసుకుంటారు. టైం లేదు, ఇంకా ఏ క్షణమైనా స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి 34 లోపల ఈయన వస్తున్నారు స్వామివారు.
పూల వర్షం, రక్త వర్షం,
పూలవర్షం, రక్తవర్షం ఇవన్నీ ఆయన రాకముందు ఆ రాకను సూచిస్తున్నమాట. నా రాక ముందు పూలవర్షం కురుస్తుందండి, రక్తవర్షం కురుస్తుందని చెప్పుడు. అది
అలాగే కన్న పిల్లల్ని అమ్ముతారు అని.
తల్లిదండ్రులు తమ కన్న పిల్లలు అమ్ముకుంటారని చెప్పడం అనమాట. ఇలా మన కళ్ళ ముందు రోజు మనం చూస్తూనే ఉన్నాం, తల్లిదండ్రులు తమ డబ్బు ఆర్థిక ఇబ్బందులతో పిల్లలు అమ్ముకోవడం జరుగుతూనే ఉంది.
ఇంకా ఈ కుటుంబ సంబంధాలు ఎలా ఉంటాయంటారు? కుటుంబ సంబంధాలు, ఆస్తులు విషయాలు.
ఆస్తి కోసం అయిన వారు అయిన వారు చంపుకున్నారు. అన్నదమ్ములు, అక్కదమ్ములు, భార్య భర్తలు, బంధుమిత్రులు ఒకరినొకరు చంపుకుంటారు. 100 రూపాయలు తాగడానికి ఇవ్వకపోతే చంపేస్తున్నారు సార్.
అవునండి. చిత్ర విచిత్రమైన రోగాలు వస్తాయండి.
రోగాలు 360 వ్యాధులే వచ్చినాయి, వైద్యమే పాడదు నమ్మండి అయ్యా, పాపాత్మ నశింపజే దైవ నిర్ణయం అలాగా జరిగానన్నాడు. అంటే మనకు వచ్చిన కరోనా వైరస్ లాంటివి ఇలాంటి వైరస్లు 360 రోగాలు వస్తాయి, ఆల్రెడీ వచ్చినాయి. ఇంకా 200-300 రోగాలు ఇంకా.
మంకీ పాక్స్ వచ్చిందండి, కరోనా వచ్చింది.
మంకీ పాక్స్ స్వామివారి kalagnanam ఏం చెప్పినంటే పెడతడి పుండ్లు, గండమాల పుండ్లు, వీపున రాచ పుండ్లు, రొమ్మున ఈ 6 వ్యాధి రూపాలతో తల ఒక్కలై చేస్తానని చెప్పిన కాలజ్ఞానుడు. నా మీద భక్తి లేరు, అవశ్యం నష్టమైపోయారు అన్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన చెప్పినట్టు మంకీ పాక్స్ kalagnanam చెప్పబడింది.
మంకీ పాక్స్ చెప్పబడింది, కరోనా కూడా చెప్పబడింది,
పెడతడి పుండ్లు అంటే రాచ పుండ్లు, పెడతడి ముఖమున, కాళ్ళకు, చేతులకు ఈ బొబ్బలు లాంటివి వస్తాయి, అది మంకీ పాక్సే.
క్యాన్సర్ కూడా చెప్పుకుంటారు.
క్యాన్సర్ కూడా, క్యాన్సర్ అన్ని 360 రోగాలు అంటే అదే 360 రోగాలు వచ్చినాయి, వైద్యమే పడదయ్య అన్నాడు. క్యాన్సర్కి మందు లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కరోనా కూడా మందు లేదు. ఒకవేళ నిజంగా వ్యాక్సిన్ పనిచేసి ఉంటే కోటి మంది ఎలా చచ్చిపోయేవారు? దైవ ధ్యానం కన్నా మించింది లేదయ్యా, అనంత శక్తులు అందులో ఉన్నవి. అష్ట కష్టములకు కఠిన రోగములకు దివ్యౌషధం నమ్మండి అంటాడు. అనేక కష్టాలకు కఠిన రోగములకు దివ్యాౌషధము దైవధ్యానం అంటాడు. కాబట్టి దానికి మందు అవసరం లేదు, మందు ఇదే.
ఇక బంగారం ఎలా ఉంటుంది అంటారు? బంగారం
బంగారం ధర ఆకాశాన్ని అంటున్నాడు కాలజ్ఞానుడు. మనకు బంగారం లెక్క చూసుకుంటే ఒకప్పుడు 60, 70 చూసుకుంటే 5,000 రూపాయలు, 5,000 రూపాయలు మొదలైంది సార్. ఇప్పుడు 70,000, 72,000 నడుస్తుంది. ఇంక బంగారం 2 లక్షలు దాటుతుంది, 2 లక్షల రూపాయలు దాటుతుంది తులం.
2 లక్షలు దాటుతుంది గ్రామం. ఇక అప్పుడే పుట్టిన బిడ్డలు కూడా మాట్లాడతారు.
అప్పుడు పుట్టిన బిడ్డలు మాట్లాడేది మనం చూస్తూనే ఉన్నాము. చిన్న చిన్న పిల్లలు కూడా అప్పుడప్పుడు మాట్లాడడం టీవీలో మనం చూస్తూనే ఉన్నాం.
మరి ఎగబడుతున్న గర్భిణీలు అని ఒకటి ఉందండి.
ఆ పిల్లలకు అట్లా మాట్లాడేందుకోసం వాళ్ళు ఆ విధంగా చేస్తున్నాం మనం.
ఇక ఆత్మహత్యలు పెరిగిపోతాయి.
ఆత్మహత్యలు మనం సహజంగా రోజు పేపర్, మీరు ఏ పేపర్ చూసినా ఏ ఛానల్ చూసినా ఆత్మహత్యలే ఆత్మహత్యలు. ప్రతి చిన్న విషయానికి చదువుకోపోతే, లేకపోతే హాస్టల్ ఉంటే మాస్టర్ ఏమైనా అన్ని అని చెప్పేసి తల్లిదండ్రులు తిట్టినా కానీ, ఆర్థిక ఇబ్బంది ఉన్నా కానీ, ప్రేమ వివాహం జరగలేదని, పెళ్లికి నిరాకరించని.